Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడాళ్ళందరము కూడా వంటగదిలోనూ ఇంకా ఇంట్లోనూ కొన్ని పనులను కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కష్టపడకుండా మన పనులను ఈజీగా చేసుకునే సులువైన టిప్స్ ఇప్పుడు చెప్పబోతున్నానండి. టిప్స్ అనేవి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మనకి పనికిరావని పడేసే వస్తువులను తిరిగి ఉపయోగించి మళ్ళీ వాటిని ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుందండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు కూడా మోటివేషన్గా ఉండి మరిన్ని వీడియోలు చేయడానికి కూడా మాకు ఉత్సాహం కలుగుతుందండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూసేద్దామండి. ముందుగా మొదటి టిప్ అండి, మనము పార్టీలకి ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు శారీస్ అవి కట్టుకుని తొందరగా రెడీ అవ్వాలని హడావిడిలో రెడీ అవుతూ ఉంటాం కదండి. అలా రెడీ అయ్యేటప్పుడు మనకి ఒక్కొక్కసారి బ్లౌజ్ అనేది నడుం దగ్గర చాలా లూజ్గా ఉంటుంది కదండి. అలా లూజ్గా ఉన్నప్పుడు మనము ఇలా పిన్నీస్ పెట్టేసుకుని దాన్ని కవర్ చేసేసుకుంటూ ఉంటామండి. అది కొంతసేపటికి కొంచెము నడుం దగ్గర లూజ్గా అయిపోతూ ఉంటుంది కదండి. అలా లూజ్ కాకుండా అప్పటికప్పుడు మనము జాకెట్ని టైట్గా ఉండేలాగా చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మనకి కాజా పట్టి ఉంటుంది కదండి. రెండు కాజాలు ఇచ్చినా కానీ మనకి మూడో కాజా అనేది అప్పటికప్పుడు కుట్టుకోవడం కుదరదు కాబట్టి మనం ఒక పిన్నీస్ని తీసుకొని కొంచెం వీడియోలో చూపించిన విధంగా కాజా పక్కగా వచ్చేలాగా మనము ఇలా పిన్నీస్ని కనుక సెట్ చేసేసుకోవాలండి. ఇలా సెట్ చేసేసుకొని మనము ఉక్స్ని కనుక ఈ పిన్నీస్కి పెట్టేసుకున్నట్లయితే మనకి బ్లౌజు నడుము దగ్గర టైట్గా ఉంటుందండి. ఎప్పటికీ కూడా మనకి అంటే ఫంక్షన్కి వెళ్ళి వచ్చే వరకు కూడా కదిలిపోకుండా కూడా ఉంటుంది. మనం అప్పటికప్పుడు బ్లౌజ్ని టైట్గా రెడీ చేసుకోవాలంటే ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. టిప్ నెంబర్ టూ, మనము యాపిల్ అనేది పిల్లలకి స్నాక్స్ లాగా బాక్స్లో యాపిల్ కట్ చేసి పెట్టాలి అనుకున్నప్పుడు యాపిల్ అనేది నల్లగా మారిపోతుందని మనము పెట్టడానికి కొంచెము ఇష్టపడం కదండి. అలాంటప్పుడు నల్లగా మారకుండా యాపిల్ అనేది రెండు మూడు గంటలైనా కూడా ఫ్రెష్గా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనము యాపిల్ ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్నటువంటి సీడ్స్ అన్నీ తీసేస్తాం కదండి. తర్వాత అలా తీసిన తర్వాత మనకి ఒక బౌల్లో సగం వరకు మంచినీళ్ళు పోసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్ అంతా కూడా వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి యాపిల్ పీసెస్ ఉన్నాయి కదండి, ఆ పీసెస్ అన్నీ కూడా ఇప్పుడు ఆ వాటర్లో ఒకసారి ఇలా ముంచేయాలండి. ఎక్కువసేపు కూడా ముంచాల్సిన అవసరం లేదండి. ఇలా మనం పీసెస్ అన్నీ కూడా అందులో వేసుకున్న తర్వాత ఒక్క నిమిషంలో తీసేసేయాలండి. తీసేసిన తర్వాత ఇవన్నీ కూడా కొంచెము తడి లేకుండా చూసుకొని మనం ఇలా బాక్స్లో కనుక పెట్టేసి మనము పిల్లలు కనుక స్నాక్స్ లాగా ఇచ్చినట్లయితే అవి రెండు మూడు గంటల వరకు కూడా నల్లబడిపోకుండా ఉంటాయండి. అవి పిల్లలు తినాలనుకున్నప్పుడు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, మనం ఏదైనా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అలాంటి వాటికి నెయిల్ పాలిష్ వేసుకుని మనము ముందు రోజే రెడీ అవుతూ ఉంటాం కదండి. అప్పటికప్పుడు వేసుకోవాలంటే మనకి నెయిల్ పాలిష్ అనేది కొంచెం ఆరకుండా ఇబ్బంది అవుతుంది కాబట్టి మనము ముందు రోజే వేసుకుని రెడీగా ఉంచుకుంటాం కదండి. అలాంటప్పుడు మనము మిగతా పనులు అవి చేసినప్పుడు లేదంటే గిన్నెలు అవి తోమినప్పుడు మనకి నెయిల్ పాలిష్ అనేది కొంత చెదిరిపోతూ ఉంటుంది కదండి. అలా చెదిరిపోకుండా మనకి ఈజీగా మళ్ళీ మనం ఫంక్షన్కి వెళ్ళొచ్చే వరకు కూడా నెయిల్ పాలిష్ పోకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మన ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదండి. ఆ వ్యాజ్లైన్ తీసుకుని మనం వేసుకున్నటువంటి నెయిల్ పాలిష్ మీద అప్లై చేసుకున్నట్లయితే మనకి గిన్నెలు తోమినా కానీ ఏవైనా పనులు చేసినా కానీ చెదిరిపోకుండా నెయిల్ పాలిష్ ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. థర్డ్ టిప్ అండి, మనము ఒకటి రెండు వెల్లుల్లిపాయలని ఇలా కనుక తురిమి ఏదైనా కూరల్లో కానీ పచ్చళ్ళలో కానీ చట్నీల్లో కానీ వేసుకోవాలి అనుకున్నప్పుడు మనకి తురిమేటప్పుడు మనకి వేళ్ళకనేది ఒకటి రెండు తురుముతుంటే మనకి వేళ్ళు కూడా కట్ అవుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనము గ్రేటర్తో ఒకటి రెండు వెల్లుల్లిని తురిమినా కూడా మనకి గ్రేటర్ అంతా కూడా వెల్లుల్లి వాసన వస్తుంది కదండి. అది మళ్ళీ మనం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి రెండింటి కూడా క్లీన్ చేయాలంటే మనకి పని అనేది ఎక్కువైపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనము పాలిథిన్ పేపర్ని కానీ లేదంటే క్యారీ బ్యాగ్ని ఒక దాన్ని ఇలాగా ఈ గ్రేటర్కి వేసుకుని ఒకటి రెండు వెల్లుల్లిపాయలు ఇలా కనుక పీల్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా పీల్ అయిపోతుందండి. తర్వాత మనకి వేళ్ళు కూడా కట్ కాకుండా ఉంటాయండి. తర్వాత పీలర్ని కడిగే పని కూడా తప్పుతుందండి. మనము ఈ క్యారీ బ్యాగ్ని కట్ అయిపోతుందని అనుకుంటాం కానీ ఇది కట్ కాదు చూడండి. ఇలా కట్ కాకుండానే మనం ఈజీగా ఇలా మనం వెల్లుల్లిని తురుముకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, మనము టీవీ రిమోట్ అనేది అక్కడ ఇక్కడ పెడుతూ ఉంటాం కదండి. పెట్టినప్పుడు అవి మనకి ఎన్ని కొన్నా కూడా పగిలిపోతూ ఉంటాయి. కింద పడి మనం పగిలినప్పుడు అవి వాడటానికి కొంచెము ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా టీవీ రిమోట్ అనేది కింద పడిపోయినా కూడా పగలకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనకి ఇలా న్యూస్ పేపర్ ఉంటుంది కదండి. ఆ న్యూస్ పేపర్ని ఇలా రిమోట్కి సరిపడా మడత పెట్టుకొని ఇలా పెట్టుకోవాలండి. తర్వాత దాని మీద కదలకుండా ఉండడానికి రిమోట్ పైన మనకి యూజ్ అండ్ త్రో రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి. ఆ రబ్బర్ బ్యాండ్ని ఇలా ఫిక్స్ చేసుకోవాలండి. రిమోట్కి పైన ఒకటి కింద ఒకటి ఇలా వేసుకున్న తర్వాత మనం ఇది ఎలా వాడినా కూడా ఇప్పుడు కింద పడినా కూడా మనకి రిమోట్ అనేది పగిలిపోకుండా కూడా ఉంటుందండి. రిమోట్ పెట్టుకునే పౌచ్ ఉండే వారి కోసం కాకుండా పౌచ్ లేని వారి కోసం ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నానండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ సిక్స్, మనము ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు బిర్యానీ బాక్సులు వస్తుంటాయి కదండి. ఇలాంటి బిర్యానీ బాక్సులు మూతలను ఒకదాన్ని తీసుకున్నానండి. మనము పిల్లలకి లంచ్ బాక్స్లో చారు కానీ రసం కానీ సాంబార్ కానీ అలాంటివి పెట్టాలనుకున్నప్పుడు ఇలాంటివి ఉపయోగపడతాయండి. ఇక్కడ నేను మీకు చూపించడానికి గ్లాస్ను వాడుతున్నానండి. మీరు ఏదైనా సరే దీనికి ఫిక్స్ అయ్యేలాగా ఉండేటటువంటి ప్లాస్టిక్ని కానీ లేదంటే గ్లాస్ బాటిల్ని కానీ ఇలా ఉపయోగించుకోవచ్చండి. మనము ఇలా లిక్విడ్ ఐటమ్ ఏదైనా పోసి దాని మీద ఇలా మూతను ఫిక్స్ చేసి మనం పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టొచ్చండి. తర్వాత పెద్ద పెద్ద మూతల్ని మనము ఏదైనా గిన్నెలకి ఇలా ఫిక్స్ చేసుకుని వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ సెవెన్, మనము హాట్ బాక్స్ అనేది వాడగా వాడగా కొంతకాలానికి దాంట్లో మనం ఏది పెట్టినా కూడా వేడి అనిపించదండి, వేడి తగ్గిపోతూ ఉంటుంది. అంటే మనము రైస్ కానీ లేదంటే ఇడ్లీ అలాంటివి అయినా పెట్టినప్పుడు మనకి అవి కొంచెం వేడి తగ్గిపోతూ ఉంటాయండి. అలాంటప్పుడు మళ్ళీ మనము హాట్ బాక్స్ ఎప్పటిలాగా వాడుకోవాలంటే ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే హాట్ బాక్స్లో మనము ఇలా బాగా మరగ కాచినటువంటి వాటర్ను ఇలా హాట్ బాక్స్లో పోసుకోవాలండి. తర్వాత మూత పెట్టేయాలి.
ఈ హాట్ బాక్స్ని ఇలాగా ఒక రెండు గంటల పాటు ఇలా వదిలేయాలండి. ఇలా వదిలేసినట్లయితే అది మళ్ళీ హాట్ బాక్స్ అనేది ఎప్పట్లానే మనం ఉపయోగించుకోవచ్చండి. ఎలాంటి వేడివేడిగా ఉన్నటువంటి ఫుడ్ కూడా మనం పెట్టుకొని మళ్ళీ మనం స్టోర్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ ఎయిట్, మనము బాత్రూమ్ కడగడానికి రకరకాల కెమికల్స్ ఉన్నటువంటి లిక్విడ్స్ని వాడుతూ ఉంటాం కదండి. అలా వాడటం అనేది మనకి ఎప్పుడు మంచిది కాదు కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా అంటే నెలకు ఒకసారి కానీ లేదంటే ట్వంటీ డేస్కి ఒకసారి కానీ ఇలా మనము ఈ సోప్ తోటి కనుక ఇలా రెడీ చేసుకుని మనము ఇది బాత్రూమ్ కడగడానికి వాడుకోవచ్చండి. అది ఎలాగంటే మనము ఇక్కడ గిన్నెలు తోమే సోపుని తీసుకున్నామండి. మనం ఏదైనా బాత్ సోపుని కూడా తీసుకోవచ్చండి. తర్వాత ఇలాగా ఈ సోప్ని ఇలాగా మనము గ్రేటర్తో తురుముకోవాలండి. ఇలా తురుముకుంటే మనకి ఇలాగా చిన్న పౌడర్ లాగా తయారవుతుందండి. ఇందులో మనము బేకింగ్ పౌడర్ని రెండు స్పూన్ల వరకు వేసుకోవాలండి. తర్వాత రెండు స్పూన్ల వరకు వెనిగర్ని కూడా వేసుకోవాలి. ఈ రెండు మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి నాప్థలిన్ బాల్స్ ఉంటాయి కదండి, ఆ నాప్థలిన్ బాల్స్ రెండు ఇలా పౌడర్ చేసుకుని ఇందులో వేసుకుని కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఇలా ముద్దలా చేసుకున్న దాన్ని మనము ఇలా స్ప్రే బాటిల్లో వేసుకొని ఇలా స్ప్రే చేసుకోవచ్చండి. మనము ఇక్కడ ఇండియన్ టాయిలెట్కి ఇలా చూపిస్తున్నానండి. స్ప్రే బాటిల్లో వేసుకుని ఇలా స్ప్రే చేసుకుని మనము ఇలా కడిగేసినట్లయితే బాత్రూమ్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత వెస్ట్రన్ టాయిలెట్లో మనము ఇలాగా మనకి ట్యాంక్ ఉంటుంది కదండి, ఆ ట్యాంక్లో మనము రెడీ చేసుకున్నటువంటి బాల్ని ఆ ఫ్లష్ ట్యాంక్లో వేసుకోవాలండి. మనం ఫ్లష్ చేసినప్పుడల్లా కూడా మనకి ఒక మంచి సువాసనతో పాటుగా టాయిలెట్ అంతా కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తుందండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా టాయిలెట్ క్లీనర్ తయారు చేసుకుని మనం టాయిలెట్ని హైజీనిక్గా ఉంచుకోవచ్చు.